హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. ఈరోజు మీకు ఒక మంచి బ్యూటిఫుల్ హానెక్ బీడ్స్ చైన్ అయితే చూపిస్తున్నానండి విత్ లాకెట్. ఈ లాకెట్ నేను ఎప్పుడో ఒక 5 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నది, అలా ఉండిపోతుందని నేను దీనికి ఇలాగా బీడ్స్తో చైన్ అయితే చేయించానండి. ఇది లుక్ చాలా బాగుంది చూడ్డానికి. డబల్ కలర్స్ గోల్డ్ ప్లేటెడ్ పూసలు కూడా వచ్చాయండి. దీనికి ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ కింద ఇలా అయితే తీసుకున్నాను. ఇది సేమ్ గోల్డ్లో లాగే కటింగ్ అయితే స్టోన్ వచ్చింది. దీనికి బీడ్స్ మార్చుకోవడానికి వీలుగా అయితే నేను సపరేట్ సపరేట్గా 3 కలర్స్ అయితే చేయించాను. ముత్యంలోనూ మనకి చైన్లో ఉన్న కలర్స్ రెండు చేయించాను. దీనికి వెనకాతల హుక్లా ఉంటుంది, దానికి జస్ట్ ఇలా తగిలిస్తే మనకి మ్యాచింగ్ కింద దేనికి కావలిస్తే దానికి ఇలాగ హ్యాంగ్ చేసేసుకుంటే సరిపోతుందండి. వద్దు అంటే తీసేసి వేరే కలర్ కూడా పెట్టుకోవచ్చు. ముత్యంలోనూ అలాగే మిగిలిన 2 కలర్స్లో చేయించాను. ఇది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మనకి ఎలా కావాలన్నా చాలా బాగుంది. మనకి ఎలా కావాల్స్తే అలాగా వీళ్ళు మనకి హ్యాండ్మేడ్ చేసి ఇచ్చేస్తున్నారండి. ఈ దిద్దులో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నాకు ఈ దిద్దు నచ్చి దిద్దు కూడా సపరేట్గా సింగిల్గా పెట్టుకోవచ్చండి, లేదు అంటే ఇలాగ పూస హ్యాంగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా నేనైతే మీకు చూపించాలని ఇలాగ సపరేట్ సపరేట్గా అన్నీ పెట్టి మీకైతే చూపిస్తున్నాను. అలాగే వీళ్ళ దగ్గర ముత్యాలు కూడా తీసుకున్నానండి నేను. ఇవి తీసుకొని ఒక 5 years or 6 years అవుతుంది. లాకెట్ వచ్చి గోల్డ్, మీకు ఇందాక చూపించిన చోలీలే దీనికి సెట్ చేశానండి. వీళ్ళ దగ్గర క్వాలిటీ అయితే బాగుందని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు కూడా నేను చూపించే మోడల్ నచ్చితే ఈ షాప్కి వెళ్ళి మీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. అలాగే వీళ్ళ దగ్గర gold plated stones 18 carat gold అండి. ఇవి రియల్ సీజెట్స్ పెరల్స్ వచ్చి సరోజా పెరల్స్, ఇవన్నీ హ్యాండ్ మేడ్ అండి. ఇవి రియల్ సీజెట్స్ బీడ్స్. ఇవి మధ్యలో ఉన్నవి 18 క్యారెట్స్ గోల్డ్ అండి. ఇవి కూడా 18 క్యారెట్స్ గోల్డ్ ప్లేటెడ్ అండి. చాలా బ్యూటిఫుల్గా అయితే మనకి చాలా బాగా నీట్గా వచ్చాయి. మన రాణి హారాల కింద ఇలాగా ఇయర్ రింగ్స్ అయితే డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. నేను ఒక్కొక్కటిగా ఇలా మీకోసం వీడియో అయితే జస్ట్ చూపించడానికే నేను తీసానండి, ఎక్కువగా అయితే తీయలేదు. ఇవి చాంద్బాలి మోడల్ అయితే వచ్చింది కదా, చాలా సింపుల్గా నీట్గా ఉంది. శారీస్ మీదకి కూడా ఈ బీడ్స్ వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి సరోజ్కి పెరల్స్ అండి. దీనివి డార్క్ కలర్ శారీకి ఇలా వేసుకుంటే లుక్ దాని డిఫరెంట్గా అయితే ఉంటుంది. దీనికి చూడండి ముత్యాలు అవి వచ్చి కటింగ్లో వచ్చింది. ఆ బీడ్స్ ఎంత షైనింగ్ ఉన్నాయో. నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయండి. నాకు ఈ మోడల్ అంటే కూడా చాలా ఇష్టం. ఇవి వచ్చి 18 క్యారెట్స్ గోల్డ్ రిప్లికా గోల్డ్లో వాడే స్టోన్స్ అయితే మేక్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే వీళ్ళ దగ్గర ఇవన్నీ ప్యూర్ పంచలోహ తాళీ చైన్స్ అండి. గోల్డ్లో ఎలా అయితే ఉంటుందో అలా యాజ్ టీజ్గా అలాగే వచ్చాయి చూడండి. Stone balls, plain balls, pure పంచలోహ daily యూస్కి పనిచేస్తాయండి. ఇవి చాలా లుక్ అయితే బాగుంది. డైలీ యూస్కి బాగా పనిచేస్తాయి. చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. నేను కొన్ని అయితే మీకు చూపించడానికి జస్ట్ ఇలా అయితే తీసాను. ఇవన్నీ కూడా పంచలోహాలోనే చైన్ మోడల్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాగే ఇవి gold replica 18 carats gold plated అండి. ఇందులో కూడా చాలా చాలా రకాలైతే ఉన్నాయి. జస్ట్ నేను శాంపిల్కి అయితే ఇలాగా చూడ్డానికి చూపించమంటే చూపించారండి. మీరు షాప్కి వెళ్తే కనుక ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అంతేకాక వీళ్ళ దగ్గర బ్రైడల్ సెట్స్ కాడి నుంచి మనకి అన్ని రకాల సెట్స్ కూడా సిల్వర్లో కావచ్చు, డైమండ్ కటింగ్లో కావచ్చు, అలాగే బీడ్స్లో కూడా చాలా రకాలైతే ఉన్నాయండి. ఈ షాప్కి మీరు ఒకసారి విజిట్ చేయండి. బ్యాంగిల్స్లో అయితే చెప్పలేనన్ని రకాలైతే ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్ అండి. నేను ఇక్కడున్న బీడ్స్ కొన్ని అయితే తీసాను. నేను ఈ కింద చూపించిన బీడ్స్ అయితే నేను చేయించుకున్నానండి. ఇలాగ మీకు చాలా రకాల బీడ్స్ అయితే ఉన్నాయి. అలాగే వీళ్ళ దగ్గర పంచలోహ పూర్వకాలంలో బంగారంలో చేయించుకునేవారు కదండి, దానికి ఆల్టర్నేట్గా ఇవైతే వచ్చాయి. ఇవి ప్యూర్ పంచలోహ. కలర్స్ అయితే ముత్యాల్లో వచ్చినాయి, వైట్ అలాగే పింక్, ఇలాగా మల్టీ కలర్ కూడా ఉన్నాయండి. గ్రీన్, వైట్, పింక్, అలాగే pink and white double shade, ఇలాగా చాలా రకాలైతే ఉన్నాయి. షాప్కి వస్తే మీరు ఇంకా చాలా రకాలైతే చూడొచ్చు. ఇవి ముత్యాల్లో చిన్నవండి. అలాగే ఇవి కటింగ్లో బ్లాక్ బీడ్స్.
వీళ్ళ దగ్గర మనకి హ్యాండ్మేడ్ ఎలా కావాలన్నా చేసి ఇచ్చేస్తారండి. అలాగే వీళ్ళ దగ్గర సిల్వర్ అండి. ఇది సిల్వర్లో నేను చూపించిన చైన్ సిల్వర్ కాదండి, కింద లాకెట్ ఒక్కటే సిల్వర్ అండి. సిల్వర్ కాస్ట్ను బట్టి మనకి ఇవైతే కాస్ట్ అనేది ఉంటుందండి. జస్ట్ శాంపుల్గా తెప్పించారు, మనకు కావాలంటే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, తెప్పిస్తానన్నారు. దీంతోపాటు ఇవన్నీ సిల్వర్లో ఇయర్ రింగ్ మోడల్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి కంటే మీకు అన్నీ ఒకసారి చూపిద్దామని ఇలాగా తీసాను. ఇవి వచ్చి లాకెట్స్ అండి. ఇవన్నీ కూడా సిల్వర్లో గోల్డ్ ప్లేటెడ్ అయితే వచ్చినాయి. చాలా చాలా బాగున్నాయి. గోల్డ్లో అంత కాస్ట్ పెట్టే కన్నా ఇలా సిల్వర్లో గోల్డ్ కోటింగ్ అయితే వేయించుకొని ఇప్పుడైతే అందరూ వాడుతున్నారు కదా. మీకు ఒక ఐడియా కోసం అయితే జస్ట్ నేను చూపిస్తున్నానండి. మీరు అక్కడికి వెళితే మీకు ఇంకా చాలా రకాలైతే చూపిస్తారు. నేను జస్ట్ శాంపుల్ కింద చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఈ షాపు మన ఏలూరులోని వైభవ్ జ్యువెలర్స్ దగ్గర అయితే ఉందండి. నేను అడ్రస్ కూడా మీకు పెడుతున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.